N double nine news కి స్వాగతం. ప్రజా సంక్షేమం, రాష్ట్ర అభివృద్ధి ధ్యేయంగా కూటమి ప్రభుత్వం ఏడాది పాలన దిగ్విజయంగా సాగిందని ఎమ్మెల్యే అరుపుల సత్యప్రభ పేర్కొన్నారు. కూటమి పాలన ప్రారంభమై విజయవంతంగా ఏడాది పూర్తి చేసుకున్న సందర్భంగా ప్రత్తిపాడు మండలం పెదశంకర్లపూడి నుండి ప్రముఖ పుణ్యక్షేత్రం అన్నవరం వరకు సుమారు నూట యాభై కార్లతో భారీ ర్యాలీ నిర్వహించారు. గ్రామ గ్రామాన మహిళలు హారతులతో నీరాజనాలు పలికారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే సత్యప్రభ మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం అధికారం చేపట్టి ఏడాది పూర్తయిన సందర్భంగా ప్రజలకిచ్చిన హామీలను నెరవేర్చడం ఆనందంగా ఉందన్నారు. ప్రత్తిపాడు నియోజకవర్గం పట్ల ప్రత్యేకమైన ప్రణాళికతో నలభై కోట్లతో వివిధ అభివృద్ధి పనులు చేశామని, మరో పది కోట్లతో అభివృద్ధి పనులకు శ్రీకారం చుట్టామన్నారు. ప్రజా సంక్షేమాన్ని, నియోజకవర్గ అభివృద్ధిపై దృష్టి సారిస్తూ ప్రజల అభిప్రాయాలకు విలువిస్తూ వారి ఆలోచనలు, ఆకాంక్షలను నిజం చేస్తూ కూటమి ప్రభుత్వం పరిపాలన కొనసాగించడం జరుగుతుంది అన్నారు. రాబోయే కాలంలో మరిన్ని అభివృద్ధి సంక్షేమ పథకాలు అమలు చేస్తూ నియోజకవర్గాన్ని అగ్రగామిగా అభివృద్ధి పరుస్తానన్నారు. కూటమి ఏడాది పాలన సందర్భంగా తల్లికి వందనం పథకం అమలు చేయడం గర్వకారణమన్నారు. కార్యక్రమంలో జనసేన సమన్వయకర్త మేడిశెట్టి బాబీ, రాష్ట్ర టీఎన్టీయూసీ ఉపాధ్యక్షులు వెన్నా శివ, కూటమి నాయకులు ఏళ్ల జగదీష్, పర్వత సురేష్, జ్యోతుల పెదబాబు, గొంతెన సురేష్, ఎర్రబత్తుల గోవిందనాయుడు, మంతెన వెంకటరమణ, బోదిరెడ్డి గోపి, దాకారపు కృష్ణ, పంచాది వీరబాబు, సూర్నేడి సురేష్, బస్స మహాలక్ష్మి ప్రసాద్, సోమరావుతు చంద్రమౌళి, లెక్కల రాము, పెంటకోట మోహన్, కరణం సుబ్రహ్మణ్యం, రాంపూర్తి కామేష్, గంగిరెడ్ల మణికంఠ, సూతి ప్రభాకర్, బుద్ధ ఈశ్వరరావు, బుద్ధ సూర్యప్రకాష్, పెద్ద ఎత్తున కూటమి నాయకులు, మహిళా నాయకులు పాల్గొన్నారు.
మెట్టు చింత, కిత్తమూరుపేట, ఉల్లుగో నచ్చి సత్యప్రభ రాజా గారి నాయకత్వంలో నడుస్తున్న మీ అందరికి కూడా పత్తిపాడు నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ తరఫున మీ అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు, అభినందనలు.
చూపుతున్నాడు నీ ప్యాలెస్ వైపే, ఆడబిడ్డల అన్యాయాలను చూడలేకనే కొండ దిగర కనుక దుఃఖమనము నీ దొంగ పాలన.
ఇది ప్రజల తిరుగుబాటు. పుట్టించిన దేవుడు వల్ల కూడా కాదు. ఖబర్దార్, జాగ్రత్తగా ఉండమని హెచ్చరిస్తున్నా.
మీ ముందుకు అభినందనలు. అదిగో అభివృద్ధిలో.
నడుచుకొని ఉరుకుతది రౌడీ సంఘము.
కూటమి ప్రభుత్వం ఏర్పడి ఏడాది కాలం పూర్తి కావస్తున్న సందర్భంగా ఈరోజు నియోజకవర్గంలో విజయోత్సవ ర్యాలీ నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఇంత విజయవంతంగా జరిగేలాగా ఈ కార్యక్రమంలో పాలు పంచుకున్న కూటమి నాయకులకి, పెద్దలకి, మరీ ముఖ్యంగా రాజన్న అభిమానులకి ఈ సందర్భంగా నేను ప్రత్యేక ధన్యవాదాలు, పాదాభివందనాలు తెలియజేసుకుంటున్నాను. మరి ఏదైతే ఒక నిరంకుశ పాలనకి స్వస్తి పలికిన రోజు, ఒక ప్రజాస్వామ్య పాలనకి ఆహ్వానం పలికిన రోజు, ఒక ప్రజాస్వామ్య పాలకుడు నిరంతరం భావితరాల భవిష్యత్తు కోసం శ్రమించే గౌరవనీయులు నారా ముఖ్యమంత్రి వర్గులకి పట్టం కట్టిన రోజు, అదేవిధంగా ప్రజల కోసం ప్రజలే నా కుటుంబం అనుకుని ప్రజల సమస్యలపై సమస్యలపై వీరోచిత పోరాటం చేసిన గౌరవనీయులు పవన్ కళ్యాణ్ గారికి పట్టం కట్టిన రోజు, మోదీ గారికి భారత ప్రధాని దేశానికి అంతర్జాతీయంగా ఒక పేరు, ఒక ప్రతిష్ట తెచ్చిన మోదీ గారికి జేజేలు పలికిన రోజు ఏడాది కాలం పూర్తి కావస్తుంది. ఈ ఏడాది కాలంగా నిరంతరం రాష్ట్ర అభివృద్ధికి ముందు ముందుకు ఎలా తీసుకెళ్లాలనే నిరంతరం మా నాయకులు రాష్ట్ర అభివృద్ధిని ముందుకు నడిపిస్తున్నారు. అదేవిధంగా మా నియోజకవర్గంలో కూడా ఈ ఏడాది కాలంలో కాలంగా నేను భవిష్యత్తు ప్రజల ఈ నియోజకవర్గంలో ఉన్న సమస్యల గురించి అయితేనే, ప్రజల సమస్యల నేను గతంలో ఎలక్షన్ టైంలో తిరిగినప్పుడు వారు చెప్పుకున్న సమస్యలపై దృష్టి పెట్టి, అదేవిధంగా నా భర్త దివంగత నేత రాజా గారి ఆశయాల్ని ముందుకు తీసుకెళ్ళాలి, ఆయన ఏం చేస్తే ఏం చేయాలనుకున్నారో ఈ నియోజకవర్గాన్ని అవన్నిటిని కూడా దృష్టి పెడుతూ నిరంతరం ప్రజలతో మమేకమై ప్రజలతో ఉంటూ ఈ ఏడాది కాలంగా అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. దాదాపు ఈ నియోజకవర్గంలో నలభై కోట్ల రూపాయలతో వివిధ అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టడం, నిన్నటికి నిన్న దాదాపు పది కోట్ల రూపాయలతో నియోజకవర్గం అంతా శంకుస్థాపనలు, ప్రారంభోత్సవాలు చేయడం జరిగింది. అదేవిధంగా ఈ ఏడాది కాలంలో కూటమి ప్రభుత్వం సహకారంతో, మా నాయకుల సహకారంతో అన్ని వర్గాల వారికి నియోజకవర్గంలో అన్ని సమస్యలపై ఏదైతే వ్యవసాయం రైతులకు సంబంధించిన అయితేనే, త్రాగునీరు గురించి అయితేనే, విద్యార్థులకి అన్ని రకాల వర్గాల వారికి ఉన్న సమస్యలను ఒక్కొక్కటిగా పరిష్కరిస్తూ, రోడ్ల గురించి అయితే ముఖ్యంగా ఈ మన నియోజకవర్గంలో ప్రధాన సమస్య రహదారులు, వాటి ఇప్పటికే మేము ఈ ఏడాది కాలంలో సీసీ రోడ్లు, బీటీ రోడ్లు, ఇంకా అనేక విధాల అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. వీటిలన్నిటి ఇవే కాకుండా రాబోయే కాలంలో కూడా మా నాయకుల సహకారంతో ప్రత్యేకంగా ఈ సందర్భంగా నేను ఒక విషయం తెలియజేయాలి. ఇదే రోజు ఏదైతే నా భర్త దివంగత నేత రాజా గారి ఆశయాలు నెరవేరిన రోజు, గత ఏడాది క్రితం ఆయన ఏ ఆశయంతో అయితే ఈ రాజకీయంగా వచ్చి ప్రజల గురించి మమేకమయ్యినప్పుడు హఠాత్తు మరణంతో ఈ నియోజకవర్గం అంత అయోమయంలో ఉన్నప్పుడు నన్ను ఈ స్థానంలోకి తీసుకొచ్చినప్పుడు మన నాయకులు చంద్రబాబు నాయుడు గారు నాకు ఈ అవకాశం కల్పించినప్పుడు ఈ నియోజకవర్గ ప్రజలు, రాజాగారి అభిమానులు అందరూ కూడా, కార్యకర్తలు, నాయకులు అందరూ కూడా మేము ఉన్నామమ్మా, నువ్వు మీరు ముందుకెళ్ళండి అని నాకు భరోసా ఇచ్చి నన్ను ఈ రోజు ఈ స్థానంలో నిలబెట్టారు. ఆ వారి నమ్మకాన్ని ఎక్కడా వమ్ము చేయకుండా వారి అండదండలతో, వారి భరోసాతో, వారి సహకారంతో నేను ముందుకు వెళ్ళడం జరుగుతుంది. రాబోయే కాలంలో కూడా అందరి సహకారంతో ఈ నియోజకవర్గ అభివృద్ధిని అభివృద్ధి పదంలోకి ముందుకు నడిపిస్తూ ఈ నియోజ రాష్ట్రంలోనే ఈ ప్రత్తిపాడు నియోజకవర్గాన్ని అభివృద్ధి మొట్టమొదటి స్థానంగా ఉంచి ఈ ప్రజలందరికీ అండదండలుగా ఉంటానని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఇంకొక విషయం, ఈ ఏడాది పాలనలో ఏదైతే సూపర్ సిక్స్ హామీలు మేనిఫెస్టోలో పెట్టారో ఒక్కొక్కటిని నెరవేర్చుకుంటూ రాబోయే కాలంలో వంద శాతం నూరు శాతం హామీలన్నీ అమలు చేస్తుంది. ఈరోజు మా ముఖ్యమంత్రి వర్యులు కూడా తల్లికి వందనం ఈరోజు అనౌన్స్ చేశారు, ఈరోజు ప్రవేశపెట్టడం జరిగింది. ఖచ్చితంగా ప్రతి ఒక్క విద్యార్థికి, అర్హత ఉన్న ప్రతి ఒక్క విద్యార్థికి ఈరోజు వారి తల్లి అకౌంట్లో డబ్బులు పడడం జరుగుతుంది. ఏదైతే చెప్పారో ఒక తల్లికి ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకి కూడా ఈ తల్లికి వందనం అన్నది హామీ అన్నది వారికి వర్తిస్తుంది. వారి నియమాలతో అర్హత ఉన్న ప్రతి ఒక్కరికి కూడా ఇదే ఇదొక్కటే కాదు, సూపర్ సిక్స్ లో సంక్షేమ పథకాలు అన్నిటిని కూడా అందరికీ అందేలా చూస్తున్నాం. ప్రతి ఒక్క సంక్షేమ పథకం విడుదల చేసినప్పుడు ఇవన్నిటిని కూడా దృష్టిలో పెట్టుకుని మా కూటమి ప్రభుత్వానికి మీరందరూ భరోసాగా ఉండాలని ఈ సందర్భంగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.